సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 115. కాపులకు రిక్తహస్తం, కాపునేస్తం. నేస్తానికి బటన్ నొక్కేసిన జగన్. కాపులకు జగన్ ప్రభుత్వం ఇస్తానన్న 10,000 కోట్లు ఏమయ్యాయి? అధికారంలోకి రావడానికి అమలు చేయలేని హామీలను ఇచ్చి నేను పెద్ద శుద్ధిమంతుణ్ణి అని ప్రలోభాలు పలికి తన హామీలను నెరవేర్చకపోగా జనసేనానిని చూపించి కాపులకు అన్యాయం చేస్తున్నాడు. నేడు కాకినాడ దగ్గరలో గొల్లపల్లి గ్రామంలో మీట ఒత్తడం ద్వారా మరొక్కసారి కాపులను మోసం చేశాడు. అసలు రాష్ట్ర జనాభాలో 26% మంది కాపులు ఉన్నారు. అందులో సగభాగం అంటే 13% మహిళలు ఉండగా దాంట్లో ఈ పథకానికి సంబంధించి సుమారు 32,40,000 అంటే 30% మంది ఉన్నారు. దానిలో అర్హులైన మహిళలు ఎంతమంది? సుమారు 4 లక్షల మందికి ఇచ్చి ఆహా ఓహో అని ఆయన గొప్పలు పోతే అది చూసి వైసీపీ కాపు ఎమ్మెల్యేలైతే ఏకంగా చంకలు గుద్దుకుంటున్నారు. పాత సినిమా అసాధ్యుడిలో చవటాయను నేను, నీకంటే పెద్ద చవటాయను నేను అని పాడుకున్న పాట చందాన ఉన్నట్టే ఉంది తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రి తమ రాష్ట్రంలోని ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా అయితే లేదు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే మొదటగా 5% ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయడంతో పాటు కాపు విదేశీ విద్య పథకానికి నిధులు కేటాయించకుండా ఇప్పటికీ తాత్సారం చేస్తూ కాపు తల్లిదండ్రుల నెత్తి మీద పిడుగుపడేట్టు చేశారు. ఆ తర్వాత కాపు కార్పొరేషన్ చైర్మన్గా నిబద్ధత గల ప్రజానాయకుడు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహనరావు తనయుడు రాజానగరం శాసనసభ్యుడు జక్కంపూడి రాజాను నియమించారు. ఈ పరిణామం కాపుల్లో చాలా మందికి ఉత్సాహం నింపింది. కానీ కాలక్షేపం కోసం కాపు కార్పొరేషన్ అన్నట్టుగా ఆయన పదవీ కాలం పూర్తయ్యేదాకా జపం చేస్తూ ఆ పదవి మరోసారి పొడిగింపు వద్దనుకుని తప్పుకునేలా చేశారు. నిజానికి ఆ తర్వాత కాపు కార్పొరేషన్ పదవి కాపు నాయకులను గాని కాపు శాసనసభ్యులను గాని అడిగి అర్హత గల వారికి ఆ పదవి ఇవ్వవలసి ఉంది. కానీ కులంగాని ఒక రెడ్డి, ఒక యాదవ, ఒక కమ్మ వీరి సిఫారసుతోనే తనని నియమించారని స్వయంగా చైర్మనే నిస్సిగ్గుగా ప్రకటించుకున్నారు. దాని పర్యవసానంగా కాపు కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది. ప్రస్తుతం కాపు కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ వారికి పైరవీలకు ఉపయోగపడే కేంద్రంగా ఉందని వినపడుతోంది. కాపుల రిజర్వేషన్ అటకెక్కింది. కాపు పథకాలు కనుమరుగయ్యాయి. ఇచ్చేది లేదు. ఉన్నదంతా ప్రచార ఆర్భాటమే. ఉన్నది కాపు నేస్తం ఒక్కటే, అది కొందరికే. ఇప్పటికీ 6,000 కోట్లు ఇవ్వాల్సి ఉండగా ఇచ్చింది అందులో 25% మాత్రమే. పెన్షన్ మొదలు నేతన్న నేస్తం వరకు అన్ని పథకాల నగదు కాపు కార్పొరేషన్ ఖాతాలోనే. ఏదో చేసేస్తామని కాపు ఓట్లను రాబట్టుకుని గెలిచిన వైసీపీ ప్రభుత్వం చివరికి కాపులకు ఏమీ చేయకుండానే లెక్కల గారడీతో కాలయాపన చేస్తోంది.
గతంలో జరిగిన సంఘటనలను చూపించి కాపులను భావోద్రేకానికి గురి చేస్తూ మిగతా వారి పట్ల వ్యతిరేకత కలిగేలాగా మాట్లాడడం, Vangaveeti మోహనరంగ హత్య మొదలు కాపులకు వ్యతిరేకంగానే తెలుగుదేశం పనిచేస్తోంది. ఈ విషయంలో ఎవరికీ ఎటువంటి సందేహమూ లేదు. వారసులొచ్చి బొంకు మాటలు చెప్పినా కాపులు వినరు. అలాగే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు కాపులకు రిజర్వేషన్ కల్పించాలని ప్రతిపాదించారు. దాని నిమిత్తం ఒక సర్వే కంపెనీకి 45 లక్షలు అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కేటాయించవలసి ఉండగా కేవలం 10 లక్షలే మంజూరు చేసి ఆ సర్వే జరగకుండా చేశారు. కాపుల పట్ల కమ్మలే కాదు, రెడ్లు కూడా వ్యూహాత్మకంగా ఒక ప్రణాళికాబద్ధంగా మోసం చేశారు. నాటి సంజీవరెడ్డి, నిన్నటి కిరణ్ కుమార్ రెడ్డి, నేటి జగన్మోహన్ రెడ్డి వరకు అందరూ ఒక్కటే. అందుకే మన అంతిమ లక్ష్యం బహుజనులకు రాజ్యాధికారం. బహుజనుల రాజ్యాన్ని స్థాపించుకుందాం, రాజ్యాధికారం సాధిద్దాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.